ఇదే ఇంకా దీపం దీంతో ఏమొస్తుంది?
అందరికీ హ్యాపీ పొంగల్. ఏంటి నైట్ అంతా చూపిస్తున్నాను అనుకుంటున్నారా?
గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః.
మా వాడికి ఎవ్రీడే సూర్య నమస్కారం చేస్తేనే డే స్టార్ట్ అవుతుంది. ఏంటి రోడ్డు కారు అన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? పొద్దున అర్లీ మార్నింగ్ బయలుదేరాము. మొత్తం ఫుల్ పొగమంచుతో ఉంది. ఎక్కడికి బయలుదేరుతున్నాం అనేది టిఫిన్ తిన్న తర్వాత చెప్తాను. సో ఇక్కడ టిఫిన్ సెక్షన్ బాగుంది. ఆకులేసి నీళ్లు చల్లి అన్నీ అరేంజ్ చేసి పెడుతున్నారు. చాలా బాగుంది.
ఇవన్నీ నీకు దోశ పూరి రెండు కావాలా? ఏం కావాలి చెప్పు.
టిఫిన్ తిన్న తర్వాత కాఫీ తాగకపోతే టిఫిన్ ఫుల్గా తిన్నట్టు అనిపించదు. సో అందుకే నా కోసం మాత్రమే కాఫీ.
టిష్యూస్ లేవేమో.
సో ఇక్కడ ఏదో స్నాక్స్ లాగా ఉన్నాయి, సరే జర్నీలోకి యూజ్ అవుతాయని ఇక్కడ వచ్చి చూస్తున్నాను.
ఎಷ್ಟಿದು? ಎಷ್ಟು?
ఇది 40, ఇది ఎనీ 130.
ఈ స్వీట్ ఇదా? కట్టమిట్టా? 5.
స్పైసీ.
నాకు వచ్చే కన్నడనే రెండు ముక్కలు అంటే ఆ రెండు ముక్కల్లో నేను అడుగుతుంటే ఆయన పైసీ పైసీ అంటే తల బద్దలైంది నాకు. ఏంటి పైసీ పైసీ అంటాడో నాకు అర్థం కాల. తర్వాత తీసుకొని బయటకు వచ్చాక పైసీ అంటాడు ఏంటబ్బా అని ఆలోచిస్తే తీరా అప్పుడు గుర్తుకొచ్చింది పైసీ కాదు అది స్పైసీ అన్నాడని. అమ్మ దానికోసం ఒక 10 నిమిషాలు టైం వేస్ట్ చేశాను అనిపించింది నాకు. కానీ అతను ఇమ్లీ అని చెప్పాడు, అదే చింతపండు అని చెప్పాడు. కానీ కాదు, అది రేగిపళ్ళతో చేస్తారు కదా అదనమాట. అది ప్యాకెట్లో చేసి ప్యాకెట్లో వేసి అమ్ముతున్నారు 40 రూపీస్. జర్నీలో చాలా బాగుంది. ఫుల్ అయితే పొగ మంచుతో ఉంది, ఫుల్ చాలా బాగుంది క్లైమేట్ మార్నింగ్ మార్నింగ్ కదా. సో మేమైతే వచ్చేసాము ఎక్కడికంటే తమిళనాడులోని తిరుమలనామయ్య అని చాలా ఫేమస్ టెంపుల్, అందరికీ తెలిసి ఉంటుంది. ఇంకా అరుణాచలం అని కూడా పిలుస్తారు. మేమైతే అరుణాచలంకి వచ్చేసాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను రావాలి రావాలి రావాలని. ఇన్నాళ్ళకి దేవుడు కరుణించాడో ఏమో వచ్చేసాము. ఇక్కడ ట్రాఫిక్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. మేము స్టార్ట్ చేసినప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. అసలు మధ్యలో నుంచి దూరుకొని వెహికల్స్ అసలు స్పేస్ కూడా లేదు. బండి ముందు టైర్ని వంచి అలా వెళ్ళామన్నమాట మేము. మేము చెప్పుల స్టాండ్లో చెప్పులు పెడదామని ఇక్కడ వచ్చాము. లెఫ్ట్ సైడ్లో లగేజ్ కౌంటర్ కూడా ఉంటుంది. ఎవరైతే రూమ్స్ తీసుకోలేరో పక్కన లగేజ్ కౌంటర్ కూడా ఉంటుంది. బ్యాగ్స్ అన్ని అక్కడ పెట్టేసుకోవచ్చు, చెప్పులు ఇక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట.
ఎవరైనా ఓన్ వెహికల్ వస్తే చెప్పులు లగేజ్ వెహికల్లోనే పెట్టేసుకొని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయొచ్చు. ఈవిడ ఏమన్నారంటే 7:30 వరకు క్లోజ్ అవుతుంది, మీరు అప్పట్లోపు వస్తేనే మీకు మేము చెప్పులు ఇస్తాము అని చెప్పన్నారు. 7:30 అంటే మరి గిరి ప్రదక్షిణ ఏ టైం అవుతుందంటే ఆవిడ చెప్పారనమాట ఇంత టైం అవుతుందని. ఇంకా మా వారు అన్నారు లేదులే అప్పట్లోపు వచ్చేస్తాము, దర్శనం కూడా అయిపోతుంది. తను ఫస్ట్ ఏమన్నదంటే ఫస్ట్ దర్శనం చేసుకొని తర్వాత గిరి ప్రదక్షిణ చెయ్యండి, లేకపోతే దర్శనం మీరు అందుకోలేరు అన్నారు. కానీ ఫస్ట్ అయితే ప్రదక్షిణ చేయాలి కదండి, గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిన తర్వాతనే దర్శనం చేసుకుందామని మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలంటే ఇక్కడ మేము కర్పూరం వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. ఖచ్చితంగా గిరి ప్రదక్షిణ ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఇక్కడ కర్పూరం వెలిగించి, కర్పూరం కానీ దీపం కానీ వెలిగించే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి అండి. గిరి ప్రదక్షిణ అంటే మామూలు విషయం కాదు, అంత ఈజీ అయితే అస్సలే కాదు. ఇంకోటి నేనైతే గిరి ప్రదక్షిణలో ఏమేమి అంటే ఈ ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏమేమి నేర్చుకున్నానో మీకు అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మేము ఇలా స్టార్ట్ చేసాము. మా వాడైతే ఫుల్ జోష్ తోటి ఎంజాయ్ చేస్తూ, ఓ నేను నడిచేస్తా మీరే నడవలేరేమో అని ఎంజాయ్ చేస్తూ నడుస్తున్నాడు. ఇక్కడ మేము నడుస్తున్నాం కదా, మొత్తం ఇలాగే ఉంటుంది గిరి ప్రదక్షిణ, మొత్తం ఇలాగే చేయాలి. ఇక్కడ కొండ కనిపిస్తుందా, ఆ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేయాలి అండి. అసలు గిరి ప్రదక్షిణ అంటే ఏంటంటే 8 లింగాలు ఉంటాయి. ఖచ్చితంగా 8 లింగాల్ని దర్శించుకొనే వెళ్ళాలి. ఇక్కడ ఇంద్రలింగం అని ఫస్ట్ ఇంద్రలింగం వస్తుంది లెఫ్ట్ సైడ్లో. ఖచ్చితంగా ఇంద్రలింగాన్ని ఫస్ట్ దర్శించుకొని నెక్స్ట్ అన్ని లింగాల్ని 8 లింగాల్ని కంప్లీట్ చేసుకోవాలి. అదే గిరి ప్రదక్షిణ. ఇంకా మనం ఆ 8 లింగాల్ని కంప్లీట్గా దర్శించుకుంటేనే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు అనమాట. సో మేమైతే లోపలికి టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యాము. అక్కడ అంటే నేను వీడియో షూట్ చేయకూడదు, ఎందుకంటే అక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు పూజారులు, లోపల అలో లేదు అని చెప్పి అన్నారు. సో అందుకనే నేను ఫుల్ షూట్ చేయలేదు. ఇంకా మేము అయితే అసలు ఇక్కడైతే ఫుల్ ఏమంటారు షాప్స్ ఉన్నాయి. మేము 12:30కి స్టార్ట్ అయ్యాము. మొత్తం మార్కెట్ లాగా ఉండింది. ఇంకా ఇప్పుడు ఈ ట్రాఫిక్ లేదు, ముందరైతే మొత్తం ఫుల్ ట్రాఫిక్, అసలు వెళ్ళడానికి కూడా గ్యాప్ లేదనమాట. ఇక్కడ ఒక అతను రాళ్లతో శిల్పాలను చెక్కుతున్నాడు, చాలా బాగున్నాయి. మేము దగ్గర పోయి చూసాము. కానీ మేమేంటంటే ఇలా మధ్యాహ్నం స్టార్ట్ అయ్యాము. మధ్యలో మనం వెళ్తున్నప్పుడు ఇలాంటి మ్యాప్స్ కనిపిస్తూ ఉంటాయన్నమాట, మనం ఏ లింగం దగ్గర ఉన్నాము, ఎన్ని కిలోమీటర్స్ నడిచాము అనేది. మొత్తం గిరి ప్రదక్షిణ వచ్చేసి 14 కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం కొండ చుట్టూ ఉంటుంది కాబట్టి 14 కిలోమీటర్స్ అంటే మామూలు విషయం కాదు. మొత్తం తార్ రోడ్ మీదనే నడచాలి. అసలు కాళ్ళు చిన్న చిన్న రాళ్ళు గుచ్చుకుంటాయి. మళ్ళీ ఇక్కడ చెప్పులు కానీ షూ కానీ సాక్సులు కానీ ఏది వేసుకోవద్దు. కొంతమంది సాక్సులు వేసుకొని నడిచారు, కానీ మామూలుగా అయితే చెప్పులు లేకుండా నడచాలి అని అంటారు. చెప్పులు షూస్ ఏం వేసుకోకుండా నడచాలి. మేమైతే నడిచేస్తున్నాం. పాపం మావాడు కూడా ఎండలో అలసట లేకుండా నడుస్తున్నాడు. ఇంకా ఈ మోక్ష మార్గం దగ్గరకు వచ్చేసరికి వచ్చిందనమాట. అందులో నుంచి మా వాడు ఫాస్ట్గా దూరం వచ్చేసరికి ఏ నేను దూరేసాను దూరేసాను ఎగిరి గంతేస్తున్నాడు అనమాట. ఇందులో ఖచ్చితంగా ఇది మిస్ కాకండి. మోక్ష మార్గం మాత్రం ఖచ్చితంగా అందరూ రావాల్సింది. ఎంత లావు ఉన్న వాళ్ళైనా ఈజీగా బయటకు వచ్చేస్తారు. వాక్ చేసేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేమంటే మాకు టైం లేదు. మేము రీచ్ అయ్యేసరికి 12 అయింది, 12:15 అట్లా అయింది కాబట్టి మేము 12:30కి వాకింగ్ స్టార్ట్ చేసాము. మామూలుగా అయితే మార్నింగ్ స్టార్ట్ చేయాలంట. అర్లీ మార్నింగ్ వస్తే ట్రాఫిక్ ఉండదు, క్లైమేట్ కూడా చల్లగా ఉంటుంది కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మాకు కాళ్ళకి బొబ్బలు వచ్చాయన్నమాట, ఎండకి నడిచాం కదా, అది తార్ రోడ్ మీద. అందుకు మార్నింగ్ కానీ నైట్ టైంలో కానీ స్టార్ట్ చేస్తే చల్లగా ఉంటుంది, ఈజీగా నడచవచ్చు. మధ్యలో ఇలాంటి మిషన్స్ కూడా ఉంటాయన్నమాట మసాజ్ చేయించుకోవడానికి. మొత్తం ఇలా తార్ రోడ్ ఉంటుంది. చిన్న పిల్లలు ఉంటే ఖచ్చితంగా అవాయిడ్ చేయండి, ఎందుకంటే వాళ్ళు నడవలేరు. మా వాడు పాపం ఎట్లో గట్ల తిప్పలు పడి 14 కిలోమీటర్స్ నడిచేసాము. ఇంకా రాజగోపురం ఇదే ఎంట్రన్స్. మళ్ళీ మేము గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత కర్పూరం వెలిగించి మళ్ళీ వచ్చాము. మేము ఇలా ఎంటర్ అవుతున్నాము, మా అదృష్టమో ఏంటో తెలియదు కానీ స్వయంగా దేవుడే మాకెదురుగా పల్లకిలో మా ముందు కనిపించేసరికి అసలు ఇంకా మాటలు లేవన్నమాట.
టచ్ చేయి.
ఎంత అదృష్టం చేసుకుంటే ఇంత దగ్గర నుంచి చూడొచ్చు. నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మేము అలా ఎంటర్ అయ్యాము, స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. నేను నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను. మేము నడిచింది పెయిన్స్ ఎక్కడ వెళ్ళిపోయాయో దర్శనం చేసుకొని అలా దేవుడు ఊరేగింపు చూసి చాలా సంతోషం. ఇంకా అసలు నేను చెప్పలేనమాట, అంత హ్యాపీ అనిపించింది. టెంపుల్ వాతావరణం కూడా చాలా కూల్గా పీస్ఫుల్గా అనిపించింది. కొండ చుట్టూ తిరిగాము, 14 కిలోమీటర్స్ నడిచామన్న ఫీలింగ్ కూడా లేదు. అలాగే మళ్ళీ ఇక్కడ ప్రసాదం తిన్నాము. ఆ ప్రసాదం తింటే ఇంకా అసలు చాలా అంటే టేస్టీగా ఉంది, నాకు బాగా నచ్చింది. మా వాడైతే ఫుల్ హ్యాపీ అనమాట. వాడు నడిచినట్టు కూడా వాడికి ఫీలింగ్ లేదు. నేనన్నా అట్లీస్ట్ కొంచెం కాళ్ళు నొప్పులుగా అట్లా ఉన్నాయి, కానీ కాళ్ళకు బొబ్బలు వచ్చాయి కదా, అందుకు నాకు పెయిన్స్ ఉన్నాయి. కానీ మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ బాగా హ్యాపీగా ఉన్నాడు. నిజంగా ఎంతైనా గిరిప్రదక్షిణ అంటే మామూలు విషయం కాదండి. ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ అది కంప్లీట్ అవ్వదు. మనం
దేవుడి కటాక్షం కూడా ఉండాలి. ఇది అరుణాచలం గురించి. నాకైతే అరుణాచలం చాలా బాగా నచ్చింది. గిరి ప్రదక్షిణ కూడా చాలా బాగుంది. కానీ టైమింగ్స్ చూసుకొని గిరి ప్రదక్షిణ చేయండి.
ఫుడ్ తిందామని బయటకు వచ్చాము. ఫుడ్ తినలేకపోయాను, ఫుడ్ బాగాలేదు. కానీ ఫుడ్ తిన్నంత సంతోషం మాత్రం మళ్ళీ స్వామివారి ఊరేగింపు చూసేసరికి కడుపు నిండిపోయింది నాకు.